హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే మనవరాళ్ళతో చాలా ఆనందంగా ఉన్నానండి. చిన్నగా వర్షాలు పడుతున్నాయి కదా, పదిహేను రోజుల నాడు మల్లి చెట్టు ఆకులన్నీ దూసి కొంచెం వెర్మి కంపోస్ట్ ఇచ్చానండి. ఇది మూడోసారి అండి ఇలా ఇవ్వటము. మళ్ళీ చక్కగా చిగుర్లు వచ్చి పూలు ఎలా పూస్తున్నాయో చూడండి. అమెరికాలో కూడా వీళ్ళు మల్లి చెట్టును పెంచుతున్నారండి. పూలు కోయటం అంటే తనకి ఎంతో ఇంట్రెస్ట్ అండి. అమెరికాలో మల్లి చెట్టు పూలు కోసి చక్కగా సూది దారం పెట్టి గుచ్చుతుందండి మాల. కొంచెం ముదురు కొమ్మలు చూసి కుండీల్లో నాటుకుంటే మల్లె మొక్క ఊరికే బతుకుతుందండి. చక్కగా ఎన్ని పూలు పూసినాయో చూడండి. రోజు ఇలాగ వస్తున్నాయండి. ఇదేం విరజా చెట్టు, దీనికి కూడా చాలా పూలు పూస్తున్నాయండి. వర్షాలకి మిద్దె తోట అంతా పచ్చదనంతో మెరిసిపోతుందండి. పైకి వచ్చానంటే కిందకి వెళ్ళబుద్ధి కావట్లేదండి. అంత ఆనందంగా మొక్కలను చూసుకుంటూ తిరగాలనిపిస్తుంది. ఇవేమో సన్నజాజి పూలండి, అవి కూడా బాగా పూస్తున్నాయి. మొన్నే తోట శుభ్రం చేయించానండి, కానీ అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఆకులుంటే మా మనవరాలు నీట్గా శుభ్రం చేసిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.